ఆండాల్ తిరువడిగలే శరణం. ఈరోజు మూడవ రోజు మన ధనుర్మాస ఉత్సవంలో మొదటి రోజున అమ్మ మనము నిత్యము మన ఉనికికి కారణమైనటువంటి భగవంతుణ్ణి మనం ఈ రకంగా జీవనం సాగిస్తున్నాము అనంటే పరమాత్మ మనలో ఉండి మన ఉనికిని కాపాడుతూ ఉన్నాడు. మనం బ్రతికున్నామంటే భగవంతుడు లోపడున్నాడు అనేటటువంటి విషయాన్ని సంతతము జ్ఞాపకం చేసుకోమని చెప్పింది. అయితే కేవలం మనమే ఉన్నామా ఆ రకంగా? చుట్టూ ఉండేటటువంటి సకల ప్రాణికోటి కూడా బ్రతికి ఉంది అనంటే భగవంతుడు అందరిలో ఉన్నాడు. కేవలం అందరిలో ఉండి బయట లేడా అంటే అంతటా వ్యాపించి ఉన్నాడు. కనుక నేను బ్రతికి ఉండడానికి ఈ సకల సృష్టి అంతా కూడా క్రమము తప్పకుండా ఈ రకంగా నడవడానికి కారణభూతుడైనటువంటి భగవంతుణ్ణి సంతతము మనసులో ధ్యానం చేసుకో. అంటే నారాయణుడు అంతటా ఉన్నాడు, నాలో ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు అని శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానం చేసుకో అని మొదటి రోజున చెప్పింది. రెండవ రోజున ఆయన కేవలం అంతటా ఉండటమే కాకుండా నీకు ఇచ్చినటువంటి మానవ జన్మ అనేటటువంటి అవకాశాన్ని ఏ రకంగా నువ్వు ఉపయోగించుకుంటున్నావా అని నీకోసమని ఆలోచిస్తూ క్షీరసాగరములో ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మనము సంతతము అది జ్ఞాపకం తెచ్చుకోవాలి. భగవంతుడు నా కోసమని ఆలోచిస్తున్నాడు అని మనకి జ్ఞాపకం వస్తూ ఉంటే మన ప్రవర్తనలో మార్పు వస్తుందన్నమాట. అంటే భగవంతునికి అనుకూలమైనటువంటి ప్రవర్తన మనము సాగించగలుగుతాం. భగవంతుని శాసనమైనటువంటి, భగవంతుని మనస్సుని ప్రతిబింబింపచేసేటటువంటి వేదములో ఉండేటటువంటి నియమాలను మనము పాటించేటటువంటి అవకాశం ఎప్పుడుంటుంది? భగవంతుడు నన్ను చూస్తున్నాడు, నా కోసమని ఆలోచిస్తున్నాడు అని మనకి జ్ఞాపకం వస్తే. ఇవి సాధారణంగా రావు. ఈ చిన్న చిన్న విషయాలనే మన అమ్మ చాలా సులభంగా మనం రోజు జ్ఞాపకం చేసుకుంటేనే అది జీవితమంతా కూడా ఒక దీక్షలాగా, ఒక వ్రతంలాగా. ఇదేం పెద్ద కష్టమైనటువంటి పనేం కాదు. జ్ఞాపకం చేసుకోవటం, స్మరించటం అంతే. నాలో ఉన్నటువంటి భగవంతుడు నా కోసమని ఆలోచిస్తున్నాడు అంతేనా? కాదు. అప్పుడప్పుడు స్వయంగా తాను క్రిందకి దిగి వస్తాడు అని ఈరోజు చెప్తోంది మూడవ రోజున. ఎప్పుడొచ్చాడు? ఒక సన్నివేశాన్ని చూపిస్తోందమ్మ. వామనుడిగా వచ్చాడు, బలిచక్రవర్తిని దానం అడిగాడు. బలిచక్రవర్తి దానం ఇవ్వగానే సంతోషించి త్రివిక్రముడిగా లోకాలన్నీ కూడా తాను వ్యాపించాడు. అంత ఆనందపడ్డాడు. ఎప్పుడు?
మనము తాను అడిగింది ఇస్తే. ఏమడుగుతున్నాడైనా? నన్ను మరిచిపోకు అని అడుగుతున్నాడు అంతే. అంటే తాను అప్పుడప్పుడు వస్తూ ఉండేటటువంటి, మన కోసం పడుతూ ఉండేటటువంటి శ్రమను మనము గుర్తించి, తండ్రి నా కోసం వచ్చావా, నా కోసం ఎన్నిసార్లు దిగొచ్చావు అనేటటువంటి ఆ భగవంతుడిలో ఉండేటటువంటి కారుణ్యాన్ని, కృపని మనం ఒక్కసారి నోరారా పాడితే ఆ భగవంతుడు పొంగిపోతాడు, లోకాలన్నీ తాను వ్యాప్తి చెందుతాడు. లోకాలన్నీ ఒక్కసారి అంటే ఆయన పొంగు, ఆనందపు పొంగు అంత బాగా ఉంటుంది. ఈ ఆనందపు పొంగు దేనివల్ల వచ్చింది? మనము జ్ఞాపకం చేసుకోవటం వల్ల, భగవంతుడు మన కోసమని పడ్డ శ్రమని మనం గుర్తించటం వల్ల. అయితే ఆయనలో ఇంతటి ఆనందం కలగ్గానే ఎన్ని రకాల లాభాలు కలుగుతున్నాయో అమ్మ చెప్తోంది. ఇప్పుడు మనం చేస్తే చాలు, అందరూ చేస్తేనే నేను చేయాలి అనేది కాకుండా మనము చేస్తే వచ్చేటటువంటి లాభం కేవలం మన వరకే కాకుండా, మన ఇరుగు పొరుగు వారికి మాత్రమే కాకుండా సకల లోకాలు కూడా లాభిస్తాయి. నెలకు మూడు వర్షాలు కురుస్తాయి. ఎప్పుడు కూడా దుర్భిక్షము అనేటటువంటిది రానే రాదు. పంటలు బాగా పండుతాయి, గోవులు సమృద్ధిగా పాలనిస్తూ ఉంటాయి అని ఆ రోజుల్లో అమ్మ ఉండేటటువంటి, గోదాదేవి ఉండేటటువంటి రోజులలో సంపదలుగా బాగా గుర్తింపబడ్డటువంటి విషయాన్ని మనకి తెలియచేస్తుంది. ఇప్పుడు మనము చూసేటటువంటి ఈ ప్రపంచంలో, ఈ పరిస్థితుల్లో అన్ని రకాలైనటువంటి సంపదలు సమృద్ధిగా కలగడానికి ప్రధానమైనటువంటి కారణం మనము భగవంతుణ్ణి జ్ఞాపకం చేసుకోవటం. ఇది ఎవరి బాధ్యత? ప్రతి ఒక్కరి బాధ్యత. నేను ఒక్కడినే చేస్తే అవుతుందా అంటే అవుతుంది. ఇక్కడ అమ్మ చెప్తోంది. అందుకే భగవంతుని ఆయన పడ్డటువంటి కష్టాన్ని, ఆయన మన కోసమని దిగి వచ్చినటువంటి అనేకమైనటువంటి అవతారములని రోజుకు ఒక్క అవతారంగా మనం జ్ఞాపకం చేసుకుంటే దానివల్ల కలిగేటటువంటి, భగవంతుడిలో కలిగేటటువంటి ఆనందపు పొంగు వల్ల లోకమంతా కూడా లాభిస్తుంది. దుర్భిక్షాలు ఉండవు, సుభిక్షంగా ఉంటుంది, పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి, అన్ని సంపదలు సమృద్ధిగా ఉండి లోక కళ్యాణము సాధ్యమవుతుంది తద్వారా అని అమ్మ చాలా సులభంగా మనం చేసేటటువంటి స్మరణ విషయాలని తెలియచేస్తుంది. ఈ విధంగా అమ్మ చెప్పినటువంటి మాటని యథాతథంగా పాటించటం కోసమని రోజు భగవంతుడిలో ఉండే ఒక గుణాన్ని మనం పాడుతూ, భగవంతుడు మన కోసం పడ్డ శ్రమని గుర్తిస్తూ, భగవంతుడు మనకి చెప్పిన మంచి మాటలని జ్ఞాపకం చేసుకుంటూ మన జీవితాన్ని దీక్షగా వ్రతానుష్ఠానముగా గడుపుతాము అనేటటువంటి మాట మనం గోదాదేవికి ఇస్తూ ఈరోజు పాసురం అమ్మ చెప్పినటువంటి మధురవాక్కులతో కూడినటువంటి అమ్మ పాటని అమ్మ ముందే ఒక్కసారి మనం అనుకరిస్తే అమ్మలో కలిగే ఆనందాన్ని అనుభవిస్తూ ఆ పాటని మనం అంతా కలిసి చెప్దాం. ఆండాల్ తిరువడిగలే శరణం.
ఓ ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంపావైకు చాత్తి నీరాడినాల్ తీంగిన్రి నాడెల్లాం తింగల్ ముమ్మారి పెய்దు ఓంగు పెరుం సెన్నెలూడు కయలుగల పూంగువలై పోదిల్ పొరివండు కண்పడుப்ப தேங்காதே புக்கிரிந்து சீர்த்தமுலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలోరెంబావాయి. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.